నమ ప్రణవవాచ్యాయ నమ ప్రణవలింగినే నమ సృష్ట్యాదికర్త్రే చ నమ పంచముఖాయతే అని శివుణ్ణి గురించి ప్రార్థిస్తూ ఉంటాం. అంటే ప్రణవంతో సూచించబడేవాడు, ప్రణవలింగంగా ఉన్నవాడు, సృష్టి స్థితి లయ మొదలైనటువంటి కృత్యాలు చేసేవాడు, ఐదు ముఖాలు కలిగినటువంటి వాడు అయిన శివుడికి నమస్కారం. ఈ ప్రణవవాచ్యుడేమిటి? ప్రణవము అంటే ఓం అని మనం దేన్ని అంటామో దానిని ప్రణవము, ఓంకారము అనేటటువంటి పేరుతో చెప్తాం. ఇదే సృష్టి మొట్టమొదట ఉద్భవించినటువంటి ధ్వనిగా చెప్పబడుతుంది. ఈ ఓం అనబడేటటువంటి ధ్వని నుండే ఈ సృష్టి మొత్తం కూడా ఉద్భవించి విస్తరించిందని, అసలు జగత్తుకి కారణమే ఈ ధ్వని అని మనకు అన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలా చెప్పబడేటటువంటి ఈ ఒకే ఒక్క ఓంకారం ఏమిటి అంటే, ఇది శివుని యొక్క ఐదు ముఖాల నుండి ఉద్భవించిందిగా చెప్పబడుతుంది. శివపురాణము మొదలైనటువంటి గ్రంథాలన్నీ ఈ విషయాన్ని నిర్ధారణగా చెప్తున్నాయి. అలా ఉన్నటువంటి దీంట్లో పంచముఖుడైన శివుడి ఉత్తర ముఖం నుండి అకారం, పశ్చిమ ముఖం నుండి ఉకారం, దక్షిణ ముఖం నుండి మకారం, తూర్పు ముఖం నుండి బిందువు, ఊర్ధ్వముఖం నుండి నాదము ఉద్భవించాయట. ఇవన్నీ కలిసి ఓం అనేటటువంటి ధ్వనిగా ఏర్పడ్డాయట. గమ్మత్తు ఏమిటంటే ఇవన్నీ విడివిడిగా ఉద్భవించాయి. ఇవి విడిగా ఉద్భవించినప్పుడు ఓంకారం అనేటటువంటి ధ్వని లేదు. అన్నీ కలిపి ఓంకారంగా ఏర్పడ్డాయి. ఓంకారంగా ఏర్పడిన తర్వాత దేనికవి విడిపోయి ఈ ఐదు నుండే మొత్తం ప్రపంచం అంతా వచ్చింది. ప్రపంచం అంటే పంచ అంటే ఐదు, ప్ర అంటే ప్రకృష్ట, ప్రపంచ అంటే ఐదు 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 ఐదుగా విచ్చుకుంటూ ప్రపంచం ఇంతగా పెద్దదైనటువంటిది అని చెప్తారు. దీన్ని సూక్ష్మ పంచాక్షరి అంటారు. శివుడి యొక్క ఐదు ముఖాల నుండి ఉద్భవించినటువంటి ఈ ఐదు ధ్వనుల యొక్క కలయిక శివుడి ఐదు రూపాలను, ఐదు ముఖాలకి సంకేతంగా ఉంది. ఆ తదుపరి ఇదే క్రమంలో ఆ, ఉ, మా, బిందువు, నాదము ఏ క్రమంలో ఉద్భవించాయో అలాగే నా, మా, సి, వా, యా అనబడేటటువంటి ఐదు హల్లులతో కూడుకున్నటువంటి ధ్వనులు ఉద్భవించాయి. అదే నమశివాయ అన్నటువంటి మంత్రంగా మనకు కనపడుతోంది. ఓం సూక్ష్మ పంచాక్షరి అయితే నమశివాయ అన్నది స్థూల పంచాక్షరి. ఈ సూక్ష్మ పంచాక్షరి శివతత్వాన్ని తెలియచెప్తుంది. స్థూల పంచాక్షరి సగుణుడైనటువంటి శివుణ్ణి సూచిస్తుంది. సగుణుడు అంటే ఆకారం కలిగినటువంటి వాడు, ముఖము, కన్ను మొదలైనటువంటి అన్ని ఆకారాలు కలిగి ఉండి మానవులు తమ పంచేంద్రియాలతోనూ గ్రహించటానికి వీలుగా ఉండే ఒక ఆకారం సగుణం. అటువంటి సగుణ రూపుడైనటువంటి శివుణ్ణి సూచించేటటువంటిది స్థూల పంచాక్షరి. ఈ స్థూల పంచాక్షరి సూచించేటటువంటి వాడే మనం ఐదు ఇంద్రియాలతోనూ గ్రహించటానికి వీలైనటువంటి స్వరూపంగా ఉన్న శివుడు అని మనకి చెప్పడం ఉంది. ఈ సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్న వస్తుజాలము, అక్షరాలు, ధ్వనులు అన్నీ కూడా ఈ పంచాక్షరి నుండే ఉద్భవించాయంటారు. అందుకని ఒక్క ఓంకారాన్ని గనక మనం ఉపాసన చేసినట్టయితే శివుణ్ణి ఉపాసించినట్టు అవుతుంది. అందుకే ఆయన గురించి ఏం చెప్తున్నాం? నమ ప్రణవవాచ్యాయ అంటే ప్రణవముతో సూచించబడేవాడు. ప్రణవం ఎవరి గురించి చెప్తోంది అంటే శివుణ్ణి గురించి మాత్రమే చెబుతూ ఉంది. అటువంటి వాడు ప్రణవలింగిని, ప్రణవ స్వరూపంగా ఉన్నటువంటి లింగాకారంలో ఉన్నటువంటి వాడు, ఐదు ముఖాలు కలిగినటువంటి వాడు అని ఈ మొత్తం ఓంకారంలో ఈ ఐదు భాగాలుగా మనకి కనపడుతూ ఉన్నాయి. కనుక మొత్తం శివార్చన చేయగలిగినా లేకపోయినా, రుద్రాభిషేకాలు నమకం చమకంతో చేసినా చేయకపోయినా, ఒక్క ఓంకారము నమశివాయ అన్నవి గనక మనం ఉచ్చరించినట్టయితే శివుణ్ణి ఉపాసించినట్టు అవుతుంది. ఏ మంత్రమైనా ఓంకారం లేకపోయినట్టయితే దానికి ప్రాణం లేనట్టుగానే పరిగణించబడుతుంది. ప్రతి మంత్రానికి ముందు తప్పనిసరిగా ఈ ప్రణవము అని చెప్పబడేటటువంటి ఓం ఉంది. దీన్ని ప్రణవము అని ఎందుకంటామంటే ఎప్పటికప్పుడు కొత్తగా ఉండేది, నవనవోన్మేషమైనటువంటిది, ప్రకృష్టంగా నవంగా ఉండేది, ఏ క్షణానికి ఆ క్షణానికి కొత్త కొత్తగా ఉద్భవిస్తూ సృష్టిలో కొత్తదనాన్ని తీసుకొచ్చేది అని. కనుక ఓంకార స్వరూపుడైనటువంటి శివుడికి నమస్కరించుకుందాం.